శాంతి భద్రతల పరిరక్షణలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కీలక పాత్ర పోషిస్తుంది అని, కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకుని జనవరి 1వ తేదీ నుండి సత్యసాయి జిల్లా వ్యాప్తంగా డ్రోన్ల ద్వారా పెట్రోలింగ్ నిర్వహించనున్నట్లు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ పేర్కొన్నారు. నేడు పోలీస్ కార్యాలయంలోని ఎస్పీ ఛాంబర్లో సుమారు 24 లక్షల విలువైన రెండు నైట్ విజన్ డ్రోన్లు, మూడు డే విజన్ డ్రోన్లను Puttaparthi, Hindupuram, Madakasira, Puttaparthi urban, rural, Nallamada circle police అధికారులకు ఎస్పీ డ్రోన్లను అందించారు. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ, డ్రోన్లు నేరాలు అరికట్టడంలో, శాంతి భద్రతల పరిరక్షణలో ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని, ఇప్పటికే హిందూపురం, మడకశిర, కదిరి, ధర్మవరం, పెనుగొండ ప్రాంతాల్లో నైట్ విజన్ డ్రోన్లను పంపిణీ చేసినట్లు తెలిపారు. కొత్త సంవత్సరం నుండి పగటిపూటతో పాటు రాత్రి వేళల్లో కూడా డ్రోన్ పెట్రోలింగ్ నిర్వహించనున్నట్లు తెలిపారు. సిబ్బంది కొరత ఉన్న ప్రాంతాల్లో ఈ డ్రోన్లు మరింత ప్రభావవంతంగా పనిచేస్తాయి అని, నైట్ విజన్ డ్రోన్ల ద్వారా దొంగతనాలు నివారించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ప్రజలు కూడా తమ ఇళ్ల వద్ద, వ్యాపార సంస్థల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేసుకోవాలి అని సూచించారు ఎస్పీ. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి, హిందూపురం డీఎస్పీలు విజయ్ కుమార్, మహేష్, సిఐలు ఇస్మాయిల్, శివాంజనేయులు, నరేందర్ రెడ్డి, సురేష్, సుబ్రహ్మణ్యం, కరీం, IT core incharge Sudarshan Reddy తదితర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఈ టెక్నాలజీ ఓరియంటెడ్ పోలీసింగ్ మేరకు ఈ drones, night vision drones, day drones, ఇది రెండు అన్ని కూడా ప్రతి ఒక్క సబ్ డివిజన్లో కూడా డ్రోన్ ప్యాట్రోలింగ్ అనేది కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాము కమింగ్ న్యూ ఇయర్ నుంచి. దాంట్లో ఒక భాగంగా మన హిందూపూర్ సబ్ డివిజన్కి ఒక నైట్ డ్రోన్, అదేవిధంగా మన పుట్టపర్తికి ఆల్రెడీ వాళ్ళు సత్యసాయి ట్రస్ట్ ఇచ్చిన వాళ్ళు దాంట్లో ఒక నైట్ డ్రోన్, అదేవిధంగా మనకి మడకశిరాకు ఒక డే డ్రోన్, బీ డ్రోన్, అదేవిధంగా నల్లమాడకి ఒక డే డ్రోన్ అని చెప్పేసి ఆ నాలుగు డ్రోన్ని మనము ఈరోజు వాళ్ళ కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఇదే విధంగా ధర్మవరము, పెనుకొండకు ఆల్రెడీ ఒక నైట్ డ్రోన్స్ సిఎస్ఆర్లో రావడం జరిగింది కియా నుంచి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్సెప్ట్ ధర్మవరం ఆల్ సబ్ డివిజన్స్లో కూడా మన నైట్ డ్రోన్స్ ఒక్కొక్క నైట్ డ్రోన్స్ ఉన్నట్టు లెక్క వస్తుంది. అది కాకుండా కూడా ప్రతి ఒక్క సబ్ డివిజన్లో రెండు రెండు డే డ్రోన్స్ కూడా ఆల్రెడీ వచ్చేసింది. కదిరిలో కూడా నైట్ విషన్ డ్రోన్స్ ఒకటి ఉంది, ఒకటి డే డ్రోన్ వచ్చింది. సో కాబట్టి ఇప్పుడు నుంచి కూడా కమింగ్ న్యూ ఇయర్ నుంచి కూడా విగరస్గా ప్రతి ఒక్క సబ్ డివిజన్లో కూడా డే ప్యాట్రోలింగ్ అంటే బీట్లో డే బీట్, నైట్ బీట్ రెండిట్లో కూడా డ్రోన్ బేస్ చేసుకుని మనం బీట్ సిస్టమ్ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాము. అదేవిధంగా దీంట్లో మెయిన్ ఏంటంటే crowd controlling measures which is very important. ఇప్పుడు రాబోతున్న వైకుంఠ ఏకాదశి కూడా ప్రతి ఒక్క టెంపుల్లో కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. రెండవది ఓపెన్ డ్రింకింగ్. అదేవిధంగా తర్వాత ఈ గంజా అంటే ఎక్కడైనా ఓపెన్ ప్లేసెస్లో ఈ గంజా తాగుతుంటారు, అంటే హాట్ స్పాట్స్ అంటాం మేము, అక్కడ నిఘా పెట్టడము. అదేవిధంగా నైట్ బీట్, నైట్ డ్రోన్ వల్ల యూస్ ఏంటంటే ఎక్కడెక్కడ ప్రాపర్టీ అఫెన్సెస్ అంటే దొంగతనాలు ఎక్కడెక్కడ జరుగుతుందో ఆ ఏరియాని మనం ఐడెంటిఫై చేస్తాము. For example Dharmavaram 1 town, 2 town, for example Penukonda, Puttaparthi. ఇప్పుడు పుట్టపర్తిలో కూడా మనకి 1 ఇయర్ ముందు ఈ మన 9, 8 అఫెన్సెస్ ఒకే మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పక్కన జరిగింది. ఇలాంటి కొన్ని ఏరియాస్ని ఐడెంటిఫై చేస్తూ నైట్ టైమ్స్లో ఒకవేళ బందోబస్తు పరంగా మనకి మ్యాన్ పవర్ లేకపోయినా ఈ డ్రోన్ బీట్ అనేది ఇతరు ఉన్నా మేము ఎంటైర్ ఆ పర్టికులర్ ఏరియాలో బీట్ సిస్టమ్ని రన్ చేసడం వల్ల చాలా చాలా డిటరెన్స్ వస్తాయి. ఒకవేళ క్రైమ్ డిటెక్షన్ కూడా ఒక బాగా యూస్ అవుతున్న ఉద్దేశంతో పాటు ఈ డ్రోన్ని మనము అందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము.